హలో అండి, అందరు బాగున్నారా? అందరు బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. ఇక్కడ ఏంటంటే మా ఊర్లో అంటే మా అమ్మ వాళ్ళ ఊర్లో అయ్యప్ప స్వామి భజన చేశారు. మా చిన్నప్పుడు ఎప్పుడో చేశారండి, మాకు కొంచెం కొంచెం ఊహ తెలుసు, అప్పుడు చేశారనమాట. మళ్ళీ ఈ 2024లో ఇలా జరిగిందనమాట. గ్రామ ప్రజలందరూ కలుసుకుని చేశారు. ఒక్కొక్కరు ఒక్కొక్క భాగంలాగా వేసుకున్నారనమాట. ఒక్కొక్కరు పువ్వులు, ఫ్లవర్స్ డెకరేషన్ అనమాట. ఒక్కొక్కరు వచ్చేసి స్వాములకి పలహారాలు, ఇంకా ప్రసాదాలు కొంతమంది, ఇలా అందరూ కలుసుకొని ప్రతి చెయ్యి కలిసి. సో ఈ సంవత్సరం అయితే మా ఊర్లో ఇలా చాలా బాగా జరిగింది. ఎంత చిన్నగా చేసాం, ఎంత గొప్పగా చేసాం అనే దానికంటే ఎంత బాగా జరిగింది అనేది చాలా ముఖ్యం నా దృష్టిలో అయితే. అందరి సంకల్పం అనేది ఉంటే ఆ దేవుడు ఎంత సపోర్ట్ చేస్తాడో ఆ రోజు చాలా బాగా తెలిసింది. ఎందుకంటే బాగా వర్షం వస్తుందన్నమాట 2 రోజుల నుంచి. కానీ వర్షం వచ్చేస్తుందేమో, మాకు ఎటువంటి ఇక్కడ వర్షం ఆగడానికి ఏం లేదు, ఇంకా అవకాశం లేదు ఆ రోజే అనమాట. ఇంకా టైం కూడా అయిపోవచ్చేసింది, స్వాములు టైం పెట్టుకోవడానికి కూడా లేదనమాట. కానీ వర్షం అలా ఆపేశాడనమాట దేవుడైతే. అసలు కొంచెం చినుకులు అలా రాలేయి, కానీ భజన అయితే చాలా బాగా జరిగింది. నా లైఫ్లో ఊహ తెలిసిన తర్వాత నేను అంత బాగా భజన చూడడం ఇదే ఫస్ట్ టైము. నా చిన్నప్పుడు చూశాను కదండి, 2-3 సార్లు చూశాను, కానీ అంత ఊహ తెలియదు కదా, అది అంత గుర్తులేదు. బాగా ఊహ తెలిసిన తర్వాత చూడడం అయితే ఇదే ఫస్ట్ టైం అనమాట. నాకు జన్మ ధన్యం అయిపోయింది అనిపించింది. నిజంగా పాటలు అయితే ఎంత బాగా పాడారో అండి, అసలు ఆ పాటలు వింటూనే ఉండాలనిపించింది. అసలు ఆకలి లేదు, నిద్ర లేదు, అసలు ఏం లేదండి. అయ్యప్ప స్వామి భజన అంటే చాలాసేపు చేస్తారు, కొంచెం కష్టం అనిపించేస్తుంది అని అంటూ ఉంటారు, కానీ అసలు ఆ దేవుడి కృప ఏమో మరి, అసలు భజన దగ్గర నుంచి అసలు లేయాలనిపించలేదు, ఆకలి లేదు, నిద్ర లేదు, అట్లా అనమాట. ఇంకా చిన్నపిల్లలు కదా, మా పిల్లలు కూడా పాపం అసలు మా చిన్న పాప అయితే తిరుగుతూనే ఉంది, చూపిస్తాను అది కూడా, మీరు ఫుల్గా చూస్తే మీకు అర్థమవుతుంది. ఇంకొక విషయం, ఈ మాటల్లో పడి మర్చిపోయాను, వీడియోని అయితే ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్. నా వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ఒక్క వీడియోకి లైక్ ఇస్తే నాకు చాలా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇంకా ఉన్న వాటిలోనే ఫ్లవర్ డెకరేషన్ అయితే నిజంగా చాలా బాగా చేశారు కదండి. ఖచ్చితంగా కామెంట్ చేసి చెప్పండి ఎలా ఉందో డెకరేషన్ కూడా. ఇంకా 18 మెట్లకి ఇక్కడ ప్రమిదలు అవన్నీ పెట్టేసి కర్పూరం ఇవి పెడతారు కదా, ఇంకా వాటి కోసం రెడీ చేస్తూ ఉన్నారు స్వాములందరూ కలిసి. ఇంకా అవన్నీ వాళ్ళే కదా చేయాలి. ఇక్కడైతే మా తమ్ముడు స్వాములు ఇద్దరు కూడా చూడండి ఎలా చేస్తున్నారో, చాలా ఇంట్రెస్ట్గా చేశారు. ఫస్ట్ టైం కదా చేయడం, అంటే ఇదే ఫస్ట్ టైం అనమాట వేయడం వాళ్ళు. అంటే కన్యస్వాములుగా ఉన్నప్పుడు వేయాలనేది వాళ్ళ కోరిక, అందుకని చెప్పేసి వేశారనమాట. ఇంకా 41 రోజు దీక్ష చాలా బాగా చేశారు. ఇంకా ముందు ముందు మా స్వాముల వీడియోస్ అన్నీ కూడా వస్తాయి, చాలా ఉన్నాయి <laughs> పెట్టాల్సినవి, ఒకదాని తర్వాత ఒకటి వెంట వెంటనే పెట్టేస్తాను. సో ఇవన్నీ చూడాలనుకుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతి వీడియోని డైలీ చూడండి. ఇంకా ఇక్కడ మెట్లు చెప్పాను కదా, 18 మెట్లకి ఇంక ఇవి ఆయిల్ అవి పోసి ఆ ఒత్తులు వెలిగిస్తున్నారు దీపాల కోసం.
తర్వాత వచ్చేసి ఇంకా పిల్లలు అయితే చుట్టూ ఆడుకుంటూ ఉన్నారండి. అది నెక్స్ట్ వీడియోలో వస్తుంది. మా చిన్న పాప అయితే అస్సలు ఒక్క దగ్గర ఉండలేదన్నమాట. డీజే సాంగ్స్ కూడా పెట్టారు. అంటే డీజే సాంగ్స్ అంటే దేవుడివి. ఇంకా ఆ సౌండ్స్కి మా పాప అయితే అస్సలు నిద్రపోలేదన్నమాట. ఇంకా చిన్నగా వాళ్ళకున్న దాంట్లోనే లైటింగ్ చూసారా ఎంత బాగా పెట్టారో. మనకి ఎంత ఇష్టంతో చేశారనమాట. ఎంత ఇష్టంతో చేసామనేది చాలా ముఖ్యం. ఇంకా ఇక్కడ ఎన్నోళ్ళు ఉన్నారు కదా, వాళ్ళే ఈ డెకరేషన్ అంతా కూడా చేసింది. వాళ్ళు ఎక్కడైనా అయ్యప్ప స్వామి భజనలు అంటే చాలా బాగా చేస్తూ ఉంటారు. వాళ్ళే పాటలు పాడింది కూడా. ఇవన్నీ కూడా చాలా బాగా చేస్తారు ప్రతి సంవత్సరం. ఇంకా ఇదంతా కూడా చూడండి ఎంత బాగా పెట్టేశారు. ఇక్కడ ఒక కర్రలాగా పెట్టారు, అదేందో నాకు తెలీదు. ఒక బాణం విల్లు లాగా పెట్టారనమాట. ఇది ఒక చిన్నగా డెకరేషన్ అనమాట. అంటే ఎలా డెకరేట్ చేశారు స్టార్టింగ్ వీడియోస్ అయితే ఇవన్నీ. లాంగ్ వీడియో పెడితే చాలా టైం పడుతుంది, చూడట్లేదు ఎవరు. ఇక్కడ చూసారా చిన్న అయ్యప్ప స్వామి ఎంత బాగున్నాడో. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ మా పాప ఇక్కడంతా ఎలా ఆడుకుంది ఇవన్నీ కూడా నెక్స్ట్ వీడియో వస్తుంది. దీనికి ఎంత ఎంకరేజ్మెంట్ లైక్స్ ఉంటాయో దాన్ని బట్టి వీడియోస్ పెడుతూ ఉంటాను. తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేయండి.